కమ్యూనిటీ కానీ మనము సాధ్యమైనంత అందరినీ ఐక్యంగా చూసుకుంటూ అందరూ బాగుండాలి, అందరితో మంచిగా ఉండాలి, మంచి పలకరింపు ఉండాలి, సమాజం ఒక ఆనందకరంగా ముందుకెళ్ళాలి అనేటువంటి సౌభ్రాతృత్వంతో ఉండేటువంటి వ్యక్తిత్వం సాధ్యమైనంత బ్రాహ్మలది. అట్లాంటి బ్రాహ్మలు ఒక్కసారిగా బాధపడుతూ ఇట్లాగా పోలీస్ స్టేషన్ల దాకా వచ్చారు అంటే ఇది నిజానికి సమాజానికి కూడా అంత మంచిది కాదు. ఏ వ్యక్తులైతే
ఓకే, ఒక్క నిమిషం. రైట్.
28వ తేదీన HMK chicken store సంబంధించినటువంటి వాళ్ళు వాళ్లకు చికెన్ అమ్ముడు పోక, బర్డ్ ఫ్లూ సంబంధించి చికెన్ అమ్ముడు పోక వాళ్ళు చికెన్ మేళా అనేటటువంటి రకంగా ఉచిత చికెన్ మేళాలో ఏదో పెట్టినట్టున్నారు. వాళ్ళు ఏదైనా పెట్టుకొని మేము ఎవరిని కూడా ఏమి కించపరిచేటటువంటి వాళ్ళం కాదు మేము. కానీ ఇక్కడ దీనికి సంబంధించి బ్రాహ్మణులందరినీ కూడా కించపరిచేటట్టుగా వాళ్ళు వాట్సాప్ గ్రూప్లలో క్రియేట్ చేసి మా మనోభావాలను సోషల్ మీడియాలో దెబ్బతీసేటటువంటి రకంగా వాళ్ళు చేసి చేయడం చాలా తప్పిది. దీన్ని చట్టపరంగా భారత న్యాయ శిక్షా స్మృతి ప్రకారంగా ఈ రకంగా ఎవరైతే చేసినారో వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించి పరువు నష్టం దావా వేసి ఈ రోజు బ్రాహ్మణుల యొక్క మనోభావాలను చట్టం, మా మంచి ప్రభుత్వం ఇది, మా మంచి ప్రభుత్వం అనుకుంటున్నాం మేమంతా కూడా. మరి బ్రాహ్మణులు ఈ విధంగా కించపరిచేటటువంటి రకంగా ఇటువంటి చేసినటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించేటటువంటి విధంగా ఈ రోజు మేము గౌరవప్రదంగా టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో సిఐ గారికి ఈ కాగితాన్ని ఇచ్చి చట్ట ప్రకారంగా శిక్షించడానికి, కేసు కట్టడానికి అనేటటువంటి రకంగా మేము న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఇంతటితో ఆగదు. దీన్ని ఖచ్చితంగా వాళ్ళని శిక్షించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ముందుకు తీసుకెళ్లి వాళ్లకు నిందితుల కఠిన శిక్ష పడేలా చేస్తామని, చట్టపరకంగా శిక్ష పడేలా చేస్తామని మా లాయర్ గారు, అదేవిధంగా పవన్ గారు, విశ్వనాథ్ గారు, నాగేంద్ర శర్మ గారు, మా బ్రాహ్మణ సేవా సమాఖ్య అధ్యక్షుల వారు మురళీకృష్ణ శర్మ గారు, అనేక మంది సాయినాథ్ శర్మ గారు, ఇంకా అందరూ ఇంకా చాలా మంది ఇక్కడ వచ్చి ఉన్నాం. తప్పకుండా దీన్ని ముందుకు తీసుకువెళ్ళి ఇది ఎవరైతే ఈ రకంగా చేసి ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతున్నాం.
లాయర్ విశ్వనాథ్. గత 4 ఏళ్లుగా నేను నంద్యాలలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇటీవలే మనకు తెలిసిన విషయమే అందరికీ, బర్డ్ ఫ్లూ అన్న వ్యాధి ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే అది. సో ఆ బర్డ్ ఫ్లూ అన్నది తగ్గించాలని, మొత్తం చికెన్ కానీ ఎగ్స్ కానీ తీసుకోవద్దని మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అందరికీ చెప్తుంది. ఈ క్రమంలో ఈ షాప్ ఎవరైతే ఉన్నారో చికెన్ షాప్ ఓనర్స్ వాళ్ళందరూ ఈ చికెన్ వాళ్ళకి అమ్ముడుపోక ఇట్లా అడ్వర్టైజ్మెంట్లు చేసి చాలా తక్కువ కాస్ట్ కి అందరికి ఇచ్చేటట్టు చేస్తున్నారు. ఆ క్రమంలోనే ఇట్లా ఒక పోస్ట్ వేశారు ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో. ఇట్లా ఒక బ్రాహ్మిన్ కమ్యూనిటీని కించపరుస్తూ ఇక్కడ మీరు చూస్తే ఫాస్ట్ గా వెళ్దాం రండి అని ఒక బ్రాహ్మిన్స్ అందరూ చూస్తే అసలు సంబంధం లేని వ్యక్తులు. బ్రాహ్మిన్ కమ్యూనిటీ అనేది అసలు ఈ నాన్ వెజ్ కి వాటికి చాలా దూరంగా ఉంది, చాలా నిష్టగా ఉండే వాళ్ళని వాళ్ళ ఫోటోలు వేసి దీంట్లో ఇట్లా అడ్వర్టైజ్మెంట్ చేస్తూ చాలా కించపరుస్తున్నారు. దీని ప్రకారంగా మేము పోలీస్ స్టేషన్ కూడా వచ్చాము, కంప్లైంట్ ఇచ్చాము. చట్ట ప్రకారంగా వీళ్ళ మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాము. ఇట్లాంటివి మరీ మరీ జరగకుండా కాపాడవలసిందిగా కోరుతున్నాము.
ఓకే.
ఫాస్ట్గా రండి, ఫాస్ట్గా రండి.
ఎస్పెషల్లీ
మళ్ళీ మా అబ్బాయి మాట్లాడితే చేస్తే ఏం తప్పే.
2 లక్షలు 3 లక్షల మంది చూస్తుంటారు ఈ పోస్టులన్నీ.
ఇది ఉదయం నుంచి సార్, అవును, ఇక్కడ నుంచి ఇది.
వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేశారు సార్. అది తినడానికి చికెన్ అన్నట్టు మొత్తం సోషల్ మీడియాలో అంతా స్ప్రెడ్ అవుతుంది సార్ అది. సో దానివల్ల బ్రాహ్మిన్స్ కమ్యూనిటీకి అంతా చాలా పరువు నష్టమే సార్.
బర్డ్ ఫ్లూ అవగాహన మంచిది సార్. మీ కమ్యూనిటీని బ్లేమ్ బర్డ్ ఫ్లూ అవగాహన మంచి.
కమ్యూనిటీని అట్లా చేయకూడదు.
అందరికీ నమస్కారం. నిన్న మన నంద్యాల టౌన్లో ఈ చికెన్ సంబంధించి ఉంది. దాంట్లో ఈ సోషల్ మీడియాలో హెచ్ఎంకే చికెన్ స్టోర్లో కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నారు. ఈ సోషల్ మీడియాలో పోస్ట్ చేసేస్తారు. దానికి సంబంధించి కంప్లైంట్ వచ్చింది. విచారణ చేసి ఇది కూడా చూడండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.